Adjust. English समझ में आता है सबको? All of you understand English? Yes. भी आ जाइए, come. Stand with your daughter. Which standard?
A class అమ్మా?
No, any class? In another one week, okay? I'm not supposed to be putting pressure. It's already borne pressure before. ठीक है, इसको पैटी और ये खिला देना, ठीक है? एंड इसका बिल ले लेना. Very good. Which school?
Little Flower School.
Oh, very good. और कैसे जाएंगे आप लोग? साइकिल है?
हाँ, yes sir.
नहीं आ गया।
परमिशन है।
हाँ।
Only
Only rating because of the health indices. Okay, the moment cleanliness is there, what happens? The bacteria, the germs, okay, all these things will go away. The moment cleanliness comes in, health index of the country goes up. So we have achieved very good health indices by providing toilets. Every petrol bunk has got a toilet. Every 10 kilometers, 15 kilometers, we have a toilet. Every village, that open defecation has been totally removed. Can you imagine going and having potty in the field, open field? So that was a bane. There were no toilets built. The aware before.
Kanchan towers, Kankaragunta flyovers మీదుగా కలెక్టర్ గారు జెండా ఊపి ర్యాలీని ఇప్పుడే ప్రారంభిస్తూ ఉన్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. స్వచ్ఛతా హీ పాఠ.
మనకి అన్ని ప్లేసెస్లో కూడా రోజు ప్రతి మూడు థీమ్స్ని కూడా కవర్ చేసుకుంటూ స్వచ్ఛత సంబంధించి ప్రతిరోజు ఒక mega cleanliness drive different different categories of ఇన్స్టిట్యూషన్స్లో కానీ, డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో కానీ ఆర్గనైజ్ చేయడం జరిగింది. దీంతో పాటు మనం ప్రతిరోజు కూడా అందరినీ, అంటే సిబ్బంది ఒకటే కాకుండా ప్రజలందరినీ కూడా కలుపుకొని ముందుకు తీసుకెళ్లే విధంగా వాళ్ళ పార్టిసిపేషన్తో పాటు కూడా పిల్లలు, డిఫరెంట్ ఆఫ్ సొసైటీ అందరినీ కూడా కలుపుకొని తీసుకెళ్తున్నాము. ఇదే కాకుండా మనకి రెగ్యులర్గా ప్రతి సంవత్సరం శానిటేషన్ యాక్టివిటీస్లో నిరంతరం ఇన్వాల్వ్ అయి ఉన్న సిబ్బంది ఎవరైతే ఉన్నారో, ఇక్కడ కార్పొరేషన్, పంచాయత్ పరిధిలో కాకుండా హాస్పిటల్స్లో, స్కూల్స్లో ఇలా ఎవరైతే శానిటేషన్ సిబ్బంది ఉన్నారో వారికి కూడా ఇతర మనకి మెడికల్ క్యాంప్స్ కానీ ఇలాంటివన్నీ కూడా ఆర్గనైజ్ చేసి వాళ్ళకు కూడా అవేర్నెస్ కార్యక్రమాలు అనేది చేస్తున్నాము.
చేస్తున్నాము. కలెక్టర్ మ్యామ్ చెప్పినట్టు మన సెప్టెంబర్ 17 నుంచి కూడా ఇది జరుగుతుంది. సో ఈరోజు మన మున్సిపల్ కమిషనర్ గారు ఆధ్వర్యంలో అంటే సైకిల్ ర్యాలీ చేయడం వల్ల ప్రతి ఒక్కరికి కూడా ఈ స్వచ్ఛత పైన ఒక అవేర్నెస్ రావాలి. అందరికి కూడా అంటే కమ్యూనిటీ ఇన్వాల్వ్మెంట్ అనేది బెటర్గా ఉందంటే స్వచ్ఛత అనేది ఇంకా బెటర్గా ఉన్నాయనే ఉద్దేశంతో పాటు ఈరోజు సైకిల్ ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. చాలామంది ఇంట్రెస్ట్తో పాటు పార్టిసిపేట్ చేస్తున్నారు. సో ఈ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరు కూడా రీచ్ అవ్వాలని చెప్పేసి ఈరోజు ఇది అరేంజ్ చేయడం జరిగింది.
అండ్ గ్రామ పంచాయతీలు కూడా ఈ యాక్టివిటీస్ జరుగుతున్నాయి. మరి ప్రత్యేకంగా ఈ ప్రోగ్రాంలో భాగంగా ఈరోజు సైకిల్ ర్యాలీ కండక్ట్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ ప్రోగ్రామ్ ఉద్దేశం ఏంటంటే to make awareness, to create awareness among the people, various associations అనేది మోటో. అవేర్నెస్ అంటే శుభ్రత, పరిశుభ్రత విషయంలో ప్రజలందరూ కూడా అలర్ట్ అవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఈ ప్రోగ్రామ్ తీసుకోవడం.
లోగో కిందికి దించు కొద్దిగా.
దీనిలో భాగంగా మనం కొన్ని మంచి యాక్టివిటీస్, ప్లాంటేషన్ యాక్టివిటీస్ కానీ, తర్వాత గార్బేజ్ లిఫ్టింగ్ కానీ, నెక్స్ట్ హెల్త్ క్యాంప్స్, ముఖ్యంగా వర్కర్స్కి మెగా హెల్త్ క్యాంప్స్ కండక్ట్ చేయడం, తర్వాత వాళ్ళకి గవర్నమెంట్ స్కీమ్స్లో ఇన్వాల్వ్ చేయటం, ఎక్కడైనా లెఫ్ట్ ఓవర్ కేసెస్ ఉంటే ఇన్సూరెన్స్ ఫెసిలిటీ కల్పించడం.